కర్నూలు జిల్లా ఆదోని బోయగేరికి చెందినటువంటి సరోజ అనే మహిళ తలనొప్పి అని నకిలీ వైద్యుడి దగ్గరికి వెళ్లి ప్రాణాల మీదకి తెచ్చుకున్న సంఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. గురువారం రాత్రి 7 గంటల సమయంలో నిజాముద్దీన్ కాలనీకి చెందినటువంటి నకిలీ వైద్యుడి దగ్గరికి వెళ్లి ఆసుపత్రి పాలయ్యింది. ఇప్పుడు ఆమె ఐసీయూలో ప్రాణాలతో కొట్టుమిట్టులాడుతుంది. ప్రజలు కూడా బాధ్యతగా ఉంటూ ఇలాంటి వైద్యుల దగ్గరికి వెళ్లకుండా అప్రమత్తంగా ఉండాలని తెలియజేస్తున్నాం. అర్హత ఉన్న వైద్యులకు క్లినిక్ల కోసం, నర్సింగ్ హోమ్ల కోసం, అనుమతులు కొరకు, అన్ని విధాల సౌకర్యాల కోసం వేధిస్తున్నటువంటి కర్నూలు జిల్లా డిఎంహెచ్ఓ గారికి అనుమతులు లేని, అర్హతలు లేని, సౌకర్యాలు లేని నకిలీ వైద్యుల క్లినిక్లు, నర్సింగ్ హోమ్లు కనబడటం లేదా? 3 రోజుల క్రితం పట్టణంలోని అనుమతులు ఉన్నా, అర్హతలు ఉన్నా అన్ని క్లినిక్లను, నర్సింగ్ హోమ్లను పర్యవేక్షించడానికి ఒక నోడల్ ఆఫీసర్ వచ్చినప్పుడు మరి ఎటువంటి అర్హత లేని ఇలాంటి క్లినిక్లు, నర్సింగ్ హోమ్లు కంటికి కనపడటం లేదా అని ప్రజలు చర్చించుకుంటున్నారు.
మన స్పృహలో లేదమ్మా. వచ్చినప్పుడు కూడా చాలా ఎక్కడి నుంచి స్ట్రెచర్ మీద తీసుకొచ్చారు బయట నుంచి. ఆమె స్పృహలో లేదు, భర్త ఇతనే ఉన్నాడు. బీపీ, పల్స్ ఏం లేదు. తర్వాత ఆమె కొన ఊపిరిలో ఉంది. ఇంకొక 5-10 నిమిషాలు ఉంటే ప్రాణాలు పోయేవే. అక్కడ మనం అంత సరైన వైద్యం అందించి వెంటనే ఆర్టిఫిషియల్ వెంటిలేషన్, వెంటిలేటర్ సపోర్ట్ అంటాం, ఫస్ట్ ఎయిడ్ ఇచ్చి వెంటిలేటర్ సపోర్ట్ పెట్టాము. దాదాపు ఒక 2 అవర్స్ తర్వాత బీపీ రికవర్ అయింది. తర్వాత బ్రెయిన్ కూడా డ్యామేజ్ అయింది. ఇప్పుడు అక్కడ ఇంజెక్షన్ ఇచ్చి పడిపోయిన తర్వాత నుంచి మన హాస్పిటల్కి రావడానికి అర్ధ గంట పడుతుంది. ఈ అర్ధ గంటలో ఏమైంది, బీపీ లేదు కాబట్టి బ్రెయిన్ అంతా డ్యామేజ్ అయింది.
ఏమి ఇంజక్షన్ ఇచ్చారు సార్ అక్కడ?
అక్కడ మోనోసెఫ్ ఇచ్చినారని వీళ్ళే చెప్పినారు. మోనోసెఫ్ 1 గ్రామ్ ఇచ్చినారంట.
మోనోసెఫ్ అని ఇచ్చారు.
మరి అది ఏ హాస్పిటల్లో, మరి అది మన డిఎంహెచ్ఓ గారు ఆథరైజ్డ్ చేసిన హాస్పిటల్లో కాదో నాకు తెలియదు, ఏ డాక్టర్ ఇచ్చాడో కూడా తెలియదు. వాళ్ళే మోనోసెఫ్ ఇచ్చినారు సార్ అని చెప్తే మేము ఇచ్చినాము. పేషెంట్ నిన్నటికి వచ్చినప్పటికీ ఇప్పటికీ పర్వాలేదు, బాగానే ఉంది. ఇంకా సరే, ఇంకా వైద్యం అందించాలి, ఇంకా ఒక 2-3 రోజులు పడుతుంది టోటల్గా రికవర్.
వీరంజ యా కాలనీ?
భోగిరి సార్.
భోగిరి.
భోగిరి.
ఎంతమంది పిల్లలు మీకు?
ముగ్గురు సార్.
ముగ్గురు. అంటే ఆడపిల్లలు ఎంతమంది, మగ పిల్లలు ఎంతమంది?
ఇద్దరు ఆడపిల్లలు, ఒక కొడుకు.
ఒక కొడుకు, ఇద్దరు ఆడపిల్లలు. ఏం జరిగింది చెప్పు.
ఏమో సార్, నా భార్యకు ఒక 5-4 రోజులు తలకాయ నస్సా నస్సా అంటుండే.
తలనొప్పితో ఉందా?
నేను ఇంట్లో అప్పుడు మధ్యాహ్నం వరకు అన్నం తినలేదు. ఇంట్లో సార్ మీద అదే సడన్ మాత్రం అదే వాడిందంట. వాడి ఇంకా ఆసుపత్రికి పోయింది. ఏం తినలేదు. ఇంజెక్షన్ చేసిన దానికి రొంత
సారిడాన్ మాత్రం వాడింది.
ఇంట్లో బయట బయట మాత్రాలు ఫుడ్ తినలేదు మధ్యాహ్నం.
ఓకే, అవును. మామూలు తెప్పించుకుని మెడికల్ షాప్లో తెచ్చుకుంటే
ఆ సూది వేసినప్పుడు రొంత మనిషికి సూది ఆరంభ డాక్టర్
ఎవరు చేశారు సోదరులు? ఎవరి పేరు?
వాళ్ళు కాదు సార్, ఇప్పుడు మనం వాళ్ళు ఏం చేయలేదు, సూది చేసినాడు ఆయన.
ఇంజక్షన్ చేశాడా? దేనికోసం? తలనొప్పికేనా?
తలనొప్పి, మనిషికి బాగా తలనొప్పి బాగాలేదని చేసినాడు.
మనిషికి ఏమైంది? తలనొప్పి అన్నా?
తలనొప్పి, కడుపు నొప్పి.
కడుపు నొప్పి కూడా ఉంది. అది చెప్పాలి మళ్ళీ. మెయిన్ చెప్పు, ఉండేవి చెప్పు.